హాయ్ అండి, ఈరోజు కామెడీ ట్రై చేశారు, కొంతవరకు అయితే బాగానే ఉంది, కొంతవరకు ఓకేలే. కానీ ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎపిసోడ్ బోరింగ్ అనిపించింది. అయితే డీమాన్ పవన్ అండ్ తనుజ గురించి మాట్లాడుకుందాము. ఎందుకో ఈరోజు తనుజ ఓవర్ యాక్షన్ చేసినట్టుగానే అనిపించిందండి. ఎందుకంటే డీమాన్ పవన్ క్యారెక్టర్ అయితే అలాంటిది కాదు. ఎవరిని ఏ అమ్మాయిని ఎక్కడ అట్లా హర్ట్ చేసినట్టు కానీ ఇబ్బందిగా పెట్టినట్టు కానీ మనం ఎక్కడ ఇంతవరకు అయితే చూడనే లేదు. తను రీతును ఫ్లడ్ చేశాడు, కానీ ఎక్కడ తన వేరే దగ్గర ఎక్కడ మిస్బిహేవ్ చేసినట్టు మనం ఇంతవరకు అయితే చూడనే లేదు. జస్ట్ వాళ్ళు కమాండర్స్ చెప్పిన రాజా రాణి వాళ్ళు చెప్పారు కాబట్టి అతను చెయ్యాలనుకున్నాడు. అది కూడా జస్ట్ ఇట్లా టచ్ చేసిందా లేదా అనేది కూడా లేకుండానే ఎంబడే అన్ని మాటలు అన్నాడు. నిజంగా ఈరోజు తనుజ మ్యాన్ హ్యాండిలింగ్ చెప్తుంటాను ఒక్కొక్కటి, తను చాలా వరస్ట్గా కూడా అనిపించిందండి. నెక్స్ట్ ఈ కామెడీ ఇవన్నీ చేశారు కదా, తర్వాత తనుజ కొంచెం లేటుగా వచ్చింది. ఎందుకు లేటుగా వచ్చిందని కళ్యాణ్ అడుగుతుంటే కొన్ని అన్ని అన్ని డ్యూటీస్ చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది సార్ అని అని కొంచెం సీరియస్గానే చెప్తుంటుంది. ఇవన్నీ మనసుకు పట్టించుకోకండి కళ్యాణ్, రాజు అయినా కూడా ఇంకా అక్కడనే ఆ క్యారెక్టర్లోనే ఉండిపోయినావు కదా అయ్యా అని చెప్పి అనిపించింది. నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేసుకోండి. మళ్ళీ వాళ్ళ గురించి నెగిటివ్ చెప్పారు, వీళ్ళ గురించి నెగిటివ్ చెప్పారని ఫీల్ అవ్వకండి. అక్కడ ఉన్నది ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుకుంటేనే మంచిది. ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేసి చూడండి, అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీకెండ్లో నాగ్ సార్ ఖచ్చితంగా వీడియోలు వేసి మరీ చూపించి మరీ మాట్లాడతారు, ఎందుకంటే అలాంటి మాటలు మాట్లాడింది కాబట్టి తనుజ. కళ్యాణ్ ఎందుకంత భయపడతాడో అర్థం కావట్లేదు. అక్కడ తనుజని పక్కకు పిలిచి ఏదో ఓదార్స్తూ ఉంటాడు. ఏదైనా సరే ఎవరైనా సరే తప్పు ఉన్న దగ్గర స్టాండ్ తీసుకొని మాట్లాడితేనే మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా తనుజకు మాత్రం ఇక్కడ బ్యాడ్ జరిగినట్టే అండి. కామెడీ పెద్దగా అయితే ఏమి వర్కౌట్ అయ్యలేదండి. అయితే అక్కడనే రీతు ఏమంటుందంటే కమాండర్ పవన్ తనుజని ఎత్తి అక్కడ కిచెన్ స్లాబ్ మీద కూర్చోబెట్టండి అని చెప్తుంది. First of all Bigg Boss హౌస్లో మెన్నా ఉమెన్ అనే కార్డ్ అయితే యూజ్ చేయకూడదు, ఎందుకంటే టాస్క్లో భాగంగా అందరూ సమానమే. ఫస్ట్ నిఖిల్ జస్ట్ ఇట్లా టచ్ చేయకపోతే ఏ మ్యాన్ హ్యాండిల్ వద్దని అక్కడ సరదాగానే చెప్పింది. ఫస్ట్ సరదాగానే అది అది కాస్త సీరియస్ అయిపోయింది. ఇక్కడ దివ్య రైతు ఇద్దరు చెప్తారు. అయితే నిఖిల్ జస్ట్ ఇట్లా మోచేతి టచ్ అవుతుందో లేదో మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారని తనుజ అంటుంది. టాస్క్లో ఇన్ ఇప్పుడు ప్రతిసారి ఈమె ఇదే అంటది, నాకు దెబ్బ తగిలింది, నాకు అక్కడ అయింది, ఇక్కడ అయింది అంటే ఇవన్నీ ఆడేటట్టు ఇవన్నీ ఇబ్బందిగా ఉంటే ఆడకపోవడం మంచిది. ఇప్పటికీ అక్కడ దివ్య అంటుంది వాళ్ళు అబ్బాయి అమ్మాయి అన్నట్టు కాదు కమాండర్స్గా చేస్తున్నారు అని. ఇక్కడ తనుజ అంటుంది సెన్స్ లేదారా, అబ్బాయిలాగా బిహేవ్ చేస్తారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారంట. ఈ సెన్స్ లేదా ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈమె జస్ట్ సరదాగానే వదిలేసింటే అయిపోయింది, కానీ లాస్ట్కి చూస్తే మాత్రం ఈమె సరదాగా స్టార్ట్ చేయలేదు, కావాలని అన్నట్టుగా అనిపించింది. ఇక్కడికి దివ్య అంటుంది అక్కడ మీ భుజాన్ని పట్టుకున్నారు తప్పేం లేదు అని అంటుంది. డెమాన్ నువ్వు వెనక నుంచి పెట్టిన ఫోర్స్ నాకు నచ్చనే నచ్చలేదంటే నిజం చెప్పాలంటే అంతేం పెట్టలేదు, జస్ట్ ఇలా టచ్ కూడా అయినట్టు కూడా అనిపించట్లేదు ఒకసారి ఎపిసోడ్లో మళ్ళీ క్లియర్గా చూస్తుంటే. డెమాన్ అంటాడు నేను అంత ఫోర్స్గా చేశానంటే మీరుండే కటౌట్కి నాకు అలానే అనిపించింది అని అంటుంది తనుజ. ఇంకోటి ఇక్కడ డిమాన్ ఓన్లీ తనుజ విషయంలో చేయలేదు కదా, రాజు రాణులు వాళ్ళు ఏం చెప్తే ఎవరిని ఎత్తుకురమ్మంటే నేను ఇమ్మాన్యుల్ కూడా ఎత్తుకొని వచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళు చెప్పారని ఇలా చేశాడు అంటే ఒక యాజ్ ఏ ఫ్రెండ్గా నాకు చెప్పొచ్చు కదా, నేనే వస్తా కదా అని అంటుంది. అక్కడికి డెమాన్ అంటుంటాడు తనుజని నీకు నచ్చలేదంటే అక్కడనే చెప్పేసి అంతే అయిపోయిందంటే నేను మళ్ళీ చేశానా చేయలేదు కదా అని అంటాడు. దివ్య కూడా అంటది ఇప్పుడు మేము చెప్పిందే చేస్తున్నాను, నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ ఇలాంటి వర్డ్స్ వాడడం బాగాలేదు తనుజ అని దివ్య కూడా చెప్తుంది.
డెమాన్ మామూలుగా అయితే మాట్లాడాడు, ఎందుకంటే ఇంత ముందు కూడా ఒక ఇన్సిడెంట్లో సంజన గారు అమ్మాయిలకైతే చేస్తారు, మేము అమ్మ అమ్మాయిల స్టేజ్ కదా, మేము అమ్మాయిల స్టేజ్ కాదన్నప్పుడు కూడా ఎక్కువ మాట్లాడలేదు, ఆర్గ్యూ చేయనే లేదు. కానీ ఈరోజు మాట్లాడుతున్నాడు అంటే తన క్యారెక్టర్ మీద ఇది ఎంత బ్యాడ్గా ఇంపాక్ట్ పడుతుంది. ఇంకొకటి, తనుజ డెమాన్కి మంచి ఫ్రెండ్ కదా, last two day two weeks ముందే కదా తను రీతుని ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడని చెప్పి మోకాళ్ళ మీద ఉండి మరి తనకి రెడ్ కార్డ్ ఇస్తాను, గేట్స్ ఓపెన్ చేసి పంపిస్తా అన్నప్పుడు కొంచెం ఫ్రెండ్గా నువ్వు మాట్లాడింటే అయిపోయేది కదా, ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు తనుజ అయితే అనిపించింది. ముందు ఏ సిచ్యువేషన్లో మాట్లాడండి డెమాన్ ఈరోజు మాట్లాడంటే మొన్న అలా జరిగింది కదా, ఈ రోజు కూడా మళ్ళీ అది మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పి తన క్యారెక్టర్ మీద బ్యాడ్ ఇంపాక్ట్ పడితే సార్ మళ్ళీ వచ్చి ఎక్కడ గేట్లు ఓపెన్ చేసి పంపిస్తాడన్న భయంతోనే ఈరోజు స్టాండ్ తీసుకొని మాట్లాడాడు. మాట్లాడడంలో కూడా తప్పే లేదండి. నువ్వు నాకు ఇబ్బందిగా అనిపించినప్పుడు నేను వాడతానని ఇక్కడ తనుజ అంటే, నువ్వు సరే ఏదో ఒకసారి చెప్తే ఓకే, కానీ చెప్తూనే ఉంటున్నావు అంటనే ఉన్నావు, నాకు అది నచ్చట్లేదు అంటే ఇక్కడ తనుజ అలిగి వెళ్ళిపోతుంది. ఇక్కడనే మాట్లాడిన మాటలు అస్సలు మంచిగా అనిపించలేదు. ఇక్కడ తనుజ అంటుంది, అప్పుడు నేను సరదాగా అన్నాను కానీ ఇప్పుడు సీరియస్గా చెప్తున్నాను, నాకు అలానే అనిపించింది అని అంటుంది. ఇక్కడ డేమాన్ అంటాడు, ఇంకా నేను అసలు టచ్ కూడా చేయను అని అంటున్నాడు. అక్కడ వెళ్ళేది మళ్ళీ బ్యాక్ వచ్చి అంటుంది, నువ్వు ఒక టాస్క్ని టాస్క్ లాగా తీసుకోవాలంటే టాస్క్ని టాస్క్ లాగా తీసుకోలేకపోతుంది తనుజన డేమానా. అక్కడికి డెమాన్ అంటున్నాడు, నేనేమైనా చేశానంటే తనుజ అంటుంది, ఏమో నేను ఊరికే ఉంటే నువ్వు చేసేవాడివేమో, టాస్క్లో చేసిన తప్పేముంది, ఇప్పుడు అందరినీ చేసినప్పుడు తనను చేయడంలో తప్పేముందండి. దీనిలో ఎవరిది కరెక్ట్ అనిపించింది ఎవరి తప్పు అనిపించింది అయితే మీరే కామెంట్ చేయండి. ఇప్పటికైనా రెండు లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏదో ఎవరినో తప్పుగా మాట్లాడాలని ఎవరు ఏమైనా ట్రై చేయట్లేదు, ఉన్నదే మాట్లాడినామండి. నెక్స్ట్ టాస్క్ స్టార్ట్ అయింది కదా, వీళ్ళు డెమాన్ పవన్ అండ్ నిఖిల్ ఆడుతున్నారు. వాళ్ళ దాంట్లో ఫస్ట్ నిఖిల్ అంటాడు సుమన్ శెట్టిని తీసుకుందంటే నేను ఆల్రెడీ ఆడాడు కదా వద్దు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని డెమాన్ ఇక్కడ మంచిగా మాట్లాడతాడు. భరణి గారు అండ్ గౌరవ్ తీసుకుంటారు, ఇక్కడ మాట్లాడుతుంటారు. అయితే ఇక్కడ డీమాన్ నిఖిల్కి అర్థం కాకుండా నిఖిల్ రెండుసార్లు కింద పడిపోయినా లేచి చెప్పడము, ఆ క్లియర్గా చేపించే విధానం చాలా బాగా అనిపించింది. మంచి బూస్టింగ్ ఇచ్చాడు డెమాన్ పవన్. నిఖిల్ కూడా బాగా నచ్చాడు, ఈగోకు వెళ్లకుండా డెమాన్ చెప్పింది చెప్పినట్టుగా మంచిగా విని చేశాడు. గౌరవ్ కూడా వరస్ట్గా అనిపించారండి. ఇప్పుడు గౌరవ్ వల్ల ఒకసారి పడిపోయింది, భరణి గారి వల్ల రెండుసార్లు పడిపోయింది. ఇంకొకటి భరణి గారు ఫిజికల్ టాస్క్లు ఏవైనా చాలా బాగా ఆడతాడు, అది మనం ముందు ప్రీవియస్ వీక్స్లోనే చూసాము. ఆయన ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంది. ఇంకొకటి అంత థ్రెడ్స్ ఉన్నాయి కదా, తగిలి పడిపోవడంలో అవి పడిపోతే తప్పేంటి, ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్గా ఎంత అరగంటగా అనిపించాడు. కేవలం సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది కదా, ఇంకా మన ఆడియన్స్లో తోపు తురుంకని అనుకుంటున్నట్టున్నాడు. ఎందుకంటే ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకప్పుడు భరణి గారికి చెప్పిండు గౌరవ్. డీమాన్ అండ్ నిఖిల్ గెలుస్తారు, ఇక్కడ రీతు కూడా బాగా అప్రిషియేట్ చేస్తుంది. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్యన కోఆర్డినేషన్ బాగుంది. ఇక్కడ స్టార్ట్ చేశాడు గౌరవ్, నిజంగా నసగా నస నసకే నస అనిపించింది. టూ టైమ్స్ భరణి గారి వల్ల పోయిందని ఇక్కడ స్టార్ట్ చేశాడు. అసలు నీ టీం గురించి అలా మాట్లాడడం ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు. నేను సోలోగా వస్తే గెలిచేవాడిని అని భరణి గారి గురించి ప్రతి ఒక్కరి దగ్గర నెగిటివ్గా మాట్లాడితే అస్సలు మంచిగా అనిపించలేదండి. ఇమ్మాన్యుల్ అయితే బెటర్ అని అంటున్నాడు. ఇంకొకటి అక్కడికి భరణి గారు వచ్చి ఆ పెద్ద మనిషి అయినా సరే సారీ చెప్తున్నాడు, అయినా యాక్సెప్ట్ చేయాలి కదా. ఒక గేమ్ ఓడిపోయినంత మాత్రాన ఏమైపోయింది, ఈ గౌరవ్ నసకే నసపిట్ట. సారీ వద్దంట, క్యాప్టెన్సీ పోయిందంట. ఇక్కడ కూడా ఏం గేమ్ అర్థమైంది, అది ఇమ్యూనిటీ టాస్క్ క్యాప్టెన్సీ టాస్క్ అని క్యాప్టెన్సీ పోయింది అని అంట. అయినో కదా ఇంకా సరిపోదా అయిపోయిందని చెప్పి ఇంకా కెమెరాకి కంటెంట్ వేయడానికి వెళ్ళాడు. ఇంకా బిగ్ బాస్ కూడా చిరాకు లేచినట్టుంది, నేను ఆపేటట్టు లేడని చెప్పి పవన్ పవన్ అండ్ నిఖిల్ మీ స్థానాన్ని మీరు నిలుపుకున్నారు, ప్రజలకు ఇంక ఇమ్యూనిటీ ఛాన్స్ ఇంక పోయినట్టే.
ఇంకా వాళ్ళకి ఆడే ఛాన్సెస్ లేదన్నట్టుగా అయిపోయింది. బిగ్ బాస్ గారు నాది ఒకటి పోయింది, తను రెండు సార్లు పోయింది, ఓవర్ కాన్ఫిడెన్స్, తన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల నా ఇమ్యూనిటీ పోయింది అని ఇక్కడ మళ్ళీ కంటెంట్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు గౌరవ్. ఫిజికల్ టాస్క్లు ఎంత బాగా ఆడే కళ్యాణ్కి నెక్స్ట్ టాస్క్ పెట్టినప్పుడు ఎందుకు అంతగానో భయపడుతున్నాడు? టాప్ టూలో ఉండే కంటెస్టెంట్స్ గురించి ఇలా ఎక్స్పెక్ట్ చేయడం అయితే బాగాలేదండి. తను వెళ్ళాల్సింది, కానీ ఇక్కడ దివ్య కూడా రాంగ్ మూవ్ చేసినట్టు అనిపించిందండి. పాపం అందుకే తన స్థానాన్ని కూడా కోల్పోయినట్టుంది. ఈవెన్ లైవ్లో కూడా కళ్యాణ్ ఆడాలని ఉంది, కానీ ఇప్పుడు ఎందుకు అంత రిస్క్ తీసుకోవాలని లేదు, అలా అని భయం లేదు, భయం అని కాదు అని అంటున్నాడు. ఇంకో ఇంపార్టెంట్ విషయం అండి, ఇప్పుడు Divya last week captaincy contender race నుంచి మొత్తానికే ఫస్టే కళ్యాణ్ తొలగించింది కదా దివ్య. ఏమన్నది, నెక్స్ట్ వీక్ నేను ఖచ్చితంగా నీకు ఛాన్స్ ఇస్తానని అంటది కదా. మరి ఇప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలన్న దగ్గర దివ్యనే వెండి నేను ఆల్రెడీ లాస్ట్ వీక్ చెప్పాను కదా కళ్యాణ్, ఈసారి నేను తీసుకుంటే ఇప్పుడు నేను వెళ్తాను చెప్పొచ్చు కదా. కళ్యాణ్ కూడా ఇక్కడ ఏం అడగడలేండి, అంటే నువ్వు లాస్ట్ వీక్ నాకు మాట ఇచ్చావు కదా ఇప్పుడు ఎందుకు మరి అని కూడా అడగలేదు. అది కూడా కళ్యాణ్ గొప్పతనమే. లాస్ట్ వీక్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ దెబ్బకి దివ్య కూడా భయపడింది. అంటే నేను లీస్ట్లో ఉన్నా కదా, మరి ఈసారి వెళ్ళిపోతానేమో, నాకు ఈ వీక్ ఇమ్యూనిటీ కావాలి అని తను కూడా భయపడుతుంది, అడుగుతుంది. దివ్య అంటది రీతును పంపిద్దాము, ఎందుకంటే లాస్ట్ వీక్ తనకు ఛాన్స్ వచ్చినా ప్రూవ్ చేసుకోలేదు. ఇలాంటివి దివ్య తగ్గించుకుంటే మంచిది. ప్రూవ్ వచ్చిన ప్రతిసారి మనం ప్రూవ్ విన్ అవ్వాలి, ప్రతి టాస్క్ ఆడిన టాస్క్ విన్ అవుతామన్న నమ్మకం లేదు. ఫస్ట్ తన గురించి తను మాట్లాడుకోవడంలో తప్పే లేదని ఇక్కడ రీతు ఇచ్చిన మాటలో ఓకే. ఫైనల్గా ఈ డిస్కషన్ అంతా చేసి కళ్యాణ్ చెప్తుంటాడు దివ్య రాని దివ్య వస్తుందని. కానీ కళ్యాణ్ ఇలా వెనక్కి తగ్గడం మాత్రం అస్సలు బాగాలేదండి. అయితే వీళ్ళ కమాండర్స్ నుంచి వీళ్ళ టాస్క్ అయితే ఇంకా విచిత్రం అండి. చిట్టీలేసి మరీ సెలెక్ట్ చేసుకొని నిఖిల్ డిమాన్ వస్తారు. అసలు ఇలా పెట్టేదే వాళ్ళ మధ్యన ఆర్గ్యూ రా ఆర్గ్యూ చేసుకోవాలి, గొడవలు రావాలని. కానీ ఇలా చిన్నపిల్లలుగా చిట్టీలు వేసుకొని ఆడుతున్నారు. మొత్తానికైతే డిమాన్ అండ్ నిఖిల్ వస్తాడు. అయితే ఇక్కడ దివ్య వచ్చి వీళ్ళిద్దరిలో ఎవరితో ఆడతావు ఆ గేమ్ ఎక్స్ప్లెయిన్ చేసినాక ఎవరితో ఆడతావు అని సెలెక్ట్ చేసుకోమంటే డిమాన్ నాకు ప్లీజ్ దివ్య ఒక ఛాన్స్ ఇవ్వమన్నా కూడా ఇవ్వదు, నిఖిల్నే సెలెక్ట్ చేసుకుంటుంది. నిఖిల్ మాత్రం ఇక్కడ ఇచ్చి పడేశాడండి. ఛాన్స్ దొరికింది కదా అని మళ్ళీ తనుజ మీద నెగిటివ్ చేయడానికి ట్రై చేశారు. అంత కష్టపడి ఆడితే లక్కీ అన్నట్టుంది. అంటే అక్కడ బిగ్ బాస్ ఎడిటింగ్లో కూడా బాగా గోల్మాల్ చేశాడు. ఏంటంటే తను అనింది లక్కీ గెలిచినందుకు కాదు, ఒకసారి ఒక బాల్ కొట్టినప్పుడు అది ఒకదానికి ఒకటి తగిలి ఒకటేసారి మూడు పడిపోవడం వల్ల అబ్బా అది లక్కీ అయిపోయింది, ప్లస్ అయిపోయింది అన్న వయలే చెప్పింది తప్ప తను గెలవడం లక్కీ అని చెప్పలేదు. ఎందుకంటే అక్కడ నిఖిల్ చాలా కష్టపడి ఆడాడు. ఈవెన్ దివ్య కూడా బాగానే తనకు తగ్గ ఎఫెక్ట్ అయితే పెట్టింది. కానీ ఇంకా ఇది ఎక్కువ ఎక్కువ ఎవరికి పాసిబిలిటీ ఉందంటే నిఖిల్కే ఉంది. అయితే ఇక్కడ దివ్య ఓడిపోయిన బాధలో ఉంది కదా, కాస్త వాష్రూమ్కి వెళ్ళి డిసప్పాయింట్ అవుతుంది. అక్కడ సంజన గారు సంజన గారు నిజంగా ప్రతి కొన్ని కొన్ని విషయాలు చాలా బాగా నచ్చుతారు. ఆ ఓడిపోయిన మనిషికి కొంచెము గైడెన్స్ ఇవ్వడం కానీ, నిన్న అందరికీ లెమన్ వాటర్ కలిపియడం, అందరూ తినాలి, అందరికీ కేరింగ్ చేయడంలో సంజన గారు చాలా బాగుంటారండి. మొన్న సుమన్ శెట్టి గారు అన్నారు కదా, నువ్వేం ఆడుతున్నావు ఆడు బ్రో అన్నాడు. ఆడిన అన్నట్టుగానే మాట నిలబెట్టుకున్నాడు నిఖిల్ కింగ్. మొత్తానికి కింగ్ అయిపోయాడు, చాలా బాగా ఆడాడు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిడ్ నైట్ ముచ్చట్లలో చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయండి. ఆ వీడియోలో ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.